Hello dear family, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మీరు ఉండాలి, నేను ఉండాలని కోరుకుంటూ ఈరోజు నేను ఒక షాపింగ్ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను. అదేంటి అంటే నేను Meesho నుంచి కొన్ని ప్రొడక్ట్స్ అయితే ఆర్డర్ చేసుకున్నాను, జ్యువెలరీ ఐటమ్స్ అనమాట. సో అవి ఎలా ఉన్నాయి, వాటి క్వాంటిటీ, వాటి క్వాలిటీ ఏంటి అనేది నేను ఈ వీడియోలో అయితే మీకు చూపించబోతున్నాను. సో ఫస్ట్ అయితే ఇది ఓపెన్ చేస్తా.
నేనైతే పర్ల్ నెక్లెస్ చిన్నది షార్ట్ నెక్లెస్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. నెక్ వరకు వచ్చేదనమాట. చూస్తున్నారు కదా ఇమేజ్ ఎలా ఉంది. ఇది వచ్చేసి నాకు 128 రూపీస్ పడింది అంతే. అసలు చాలా రీజనబుల్. ప్యాకింగ్ అయితే చిన్న బాక్స్లో ఇచ్చారు అండ్ లోపల ఒక కవర్ అయితే ఇచ్చారనమాట. సో దీంట్లో అయితే ప్యాక్ చేసి ఇచ్చారు. ఇది ఓపెన్ చేయగానే నాకైతే భలే భలే నచ్చేసింది. అసలు చాలా క్యూట్గా ఉందనమాట. చిన్నపిల్లలకి కానీ మనం కానీ సింపుల్ శారీస్ వేర్ చేసుకున్నప్పుడు చాలా చాలా బాగుంటుంది. పర్ల్ నెక్లెస్ చుట్టూ వన్ లైన్ పర్ల్స్ వచ్చాయి, మధ్యలో ఒక చిన్న ఫ్లవర్ లాకెట్ వచ్చింది. మ్యాచింగ్ ఇయర్ స్టడ్స్ అయితే వచ్చాయన్నమాట. మ్యాచింగ్ ఈ స్టడ్స్లో రెడ్ గ్రీన్ స్టోన్స్ ఉన్నాయి కదా, అవి అయితే చాలా చాలా బాగున్నాయి. చాలా ఎలిగెంట్గా ఉన్నాయి, ట్రాన్స్పరెంట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. పర్ల్స్ కూడా అన్నీ బాగానే ఉన్నాయి, క్వాలిటీ కూడా బాగుంది. అంటే 120 రూపీస్కి వర్త్ అనే అనుకోవచ్చు. 120 రూపీస్కి మీ రోజుల్లో ఏమొస్తుంది చెప్పండి. చాలా బాగుంది నాకైతే మొత్తం అంతా కూడా. కాకపోతే బ్యాక్ సైడ్ ఇలా థ్రెడ్ ఇచ్చారు. ఇలా థ్రెడ్ కాకుండా ఏదో ఒకటి చిన్న చైన్ ఇచ్చి ఉంటే బాగుండేది. లేదంటే మన ఓల్డ్ జ్యువెలరీస్కి ఏమన్నా ఉండుంటే అవి మనం అటాచ్ చేసుకుంటే సరిపోతుంది. అంత బాగుందనమాట నాకైతే. నేనైతే 10కి 9 మార్క్స్ ఇస్తాను. నాకైతే అంత బాగా నచ్చేసింది. చాలా చాలా రీజనబుల్, 120 రూపీసే, 128 రూపీస్ పడింది నాకు. సో నెక్స్ట్ వచ్చేసి వేరే ఐటమ్ చూసేద్దాము. ఇది కూడా ప్యాకింగ్ వచ్చేసి చిన్న బాక్స్లో ఇచ్చారు. ఇవి వచ్చేసి నేను ప్యాక్ ఆఫ్ 6 చైన్స్ అయితే ఆర్డర్ చేశాను. ఆ 6 చైన్స్ కూడా ఇందులోనే వచ్చాయి. బాక్స్ కొంచెం డ్యామేజ్ వచ్చింది, అంటే లైట్గా ఉన్నాయి కదా బాక్సెస్, ఏదైనా వెయిట్ తీసేసి ఉంటారు, అంతా కూడా కొంచెం డ్యామేజ్ వచ్చింది అనమాట. బట్ లోపల చైన్స్ అయితే ఏమీ డ్యామేజ్ అవ్వలేదు. సో ఆర్డర్ చేసుకున్నవి నేను 6 ఉన్న చైన్స్ అనమాట, షార్ట్ చైన్స్. ఇవి వచ్చేసి నాకు జస్ట్ 94 రూపీస్ పడాయి. మీరు నమ్ముతారా నమ్మరో కూడా. ఒకటి వచ్చేసి బటర్ఫ్లై అండ్ అలాగే మధ్యలో సర్కిల్ లాగా వచ్చింది కదా, ఇది స్టోన్స్ తోటి వచ్చింది. అండ్ పర్ల్ది అండ్ గోల్డ్ది అండ్ హార్ట్ది కూడా. సో ఇవన్నమాట జస్ట్ 94 రూపీస్. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి బ్రాస్లెట్ అయితే ఆర్డర్ చేసుకున్నాను. ఇది వచ్చేసి నాకు 164 రూపీస్ పడింది. చూస్తారు కదా ఎంత బాగుందో, జస్ట్ యాజ్ it is పిక్లో ఉన్నట్టే వచ్చిందనమాట. చాలా చాలా బాగుంది. నేనైతే ఓన్లీ పైన వరకు స్టోన్స్ వస్తాయి, కింద ప్లెయిన్గా ఉంటుందని అనుకున్నాను. బట్ 2 సైడ్స్ కూడా నిండా ప్లెయిన్ స్టోన్స్ తోటే వచ్చినాయి. నీట్గా ఉందన్నమాట బ్రేస్లెట్. నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి Meesho నుంచి ఈ క్వాలిటీ. చూడండి అసలు చేతికేసుకుంటే ఎంత బాగుందో, నాకైతే బాగా నచ్చింది. ఇది ఓపెనింగ్ మోడల్ అయితే కాదు, బ్యాంగిల్ లాగా వేసేసుకునే మోడలే అనమాట. చూసారా అసలు ఎంత క్వాలిటీగా ఉంది, ఎంత బాగుంది అసలు. జస్ట్ 164 రూపీస్కి ఇంత మంచి క్వాలిటీ అంటే కళ్ళు మూసుకుని తీసేసుకోవచ్చు అండి, అంత బాగుంది. వెనకమాల చిన్నగా లోగో కూడా ఇచ్చారు, బ్రాండ్ నేమ్ ఏదో, కానీ అంత బాగుంది. నాకైతే చాలా చాలా నచ్చింది. నేనైతే 100% రికమెండ్ చేస్తాను ఎవరైనా కాలేజ్ స్టూడెంట్స్ పెట్టుకోవడానికి చాలా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ ఐటెం కూడా వచ్చేసి నేను ఒక బ్రేస్లెట్ ఆర్డర్ చేశాను.
దీని ప్యాకింగ్ అయితే చాలా చాలా బాగుంది. మంచిగా ఒక బాక్స్లో అయితే ఇచ్చారు. చూస్తున్నారు కదా, నేను ఈ పిక్లో ఉన్నదైతే ఆర్డర్ చేసుకున్నాను. ఇది నాకు వచ్చేసి జస్ట్ 205 రూపీస్ పడింది, 200 రూపీస్. ప్యాకింగ్ అంతా కూడా చాలా బాగుంది. బాక్స్లో ఇచ్చారు, ఇంకో కవర్లో ఇచ్చారనమాట. ఇది కూడా చాలా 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 బాగుంది. లీఫ్ స్టైల్ కదా, మధ్యలో సీజర్ స్టోన్స్ వచ్చాయి లీఫ్లో. అండ్ ఇక్కడ ఒక డాట్ లాగా ఒక సీజర్ స్టోన్ తోటి అయితే ఇచ్చారనమాట. చాలా బాగుంది. ఇది వచ్చేసి కడా మోడల్, ఇలా ఓపెనింగ్ ఉంటుందన్నమాట. మధ్యలో ఒక స్క్రూ లాగా ఉంది. ఇలా ఓపెన్ చేసుకొని మనమైతే చేతికి వేసుకోవచ్చు. ఇది కూడా అసలు చాలా చాలా బాగుందండి. రియల్గా చూస్తే నాకైతే పిచ్చ పిచ్చిగా నచ్చాయి 2 బ్రేస్లెట్స్ కూడా. ఇది కొంచెం లీఫ్ స్టైల్ కాబట్టి కొంచెం షార్ప్గా ఉంది. బట్ కాలేజ్ స్టూడెంట్స్కి కానీ ఎవరికైనా కూడా ఇది చాలా బాగుంటాయి, మనలాంటి వాళ్ళకి కూడా. నాకైతే బాగా నచ్చాయి. మీషో నుంచి నేనైతే అసలు ఈ క్వాలిటీ అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి. లాస్ట్ టైం మీషోతో నాకు చాలా చేదు అనుభవాలు ఉన్నాయి. అంటే రాంగ్ ఐటమ్స్ అలా వచ్చాయి. ఇవి ఎలా వస్తాయని నేను ఆర్డర్ చేశాను భయపడుకుంటూ, కానీ చాలా చాలా బాగుంది.
నేనైతే ఫుల్గా సాటిస్ఫై అయ్యాను ఈరోజు నేను Meeshoలో చేసిన షాపింగ్కి. నాకైతే బాగా బాగా నచ్చేసింది. మీలో ఎవరికైనా ఈ ఐటెం కావాలని అనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేనైతే మీకు లింక్ పంపిస్తాను. సో ఇదనమాట ఈరోజు వీడియో. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నాకైతే ఫుల్ సాటిస్ఫాక్షన్గా అనిపించింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.